శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నిరీక్షణ అనే నవల వినేద్దామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. హైదరాబాద్కు పాతిక మైళ్ళ దూరంలో ఉన్న చిన్న టౌన్కు నన్ను డాక్టర్గా పోస్ట్ చేశారు. ఆసుపత్రికి వెళ్ళి ఛార్జీ తీసుకున్నాను. వెంట అమ్మ ఇచ్చిన క్యారియర్ ఉంది. మధ్యాహ్నం అది విప్పి భోజనం అయిందనిపించాను. వెళ్ళిపోతున్న డాక్టర్ నాగరాజ్ ముభావంగా ఉన్నాడు. అతన్ని కంప్లైంట్పై మరో చోటికి ట్రాన్స్ఫర్ చేశారు. అతని వాలకం చూస్తే తప్పంతా నాదే అన్నట్టుంది. వెళ్ళిపోయే అతనితో నాకేం అనుకుని ఊరుకున్నాను. డాక్టర్, లోపలి గదిలో విశ్రాంతి తీసుకోండి, రెండు గంటల కల్లా వచ్చేస్తాను, నర్సు వినయంగా పలికింది. మంచిదండి, ఇక్కడ ఇల్లు అద్దెకు దొరుకుతాయా అన్నాను. ఆవిడ వయసులోనూ అనుభవంలోనూ చాలా పెద్దది. నాగరాజ్ గారి ఇల్లు అదే వారుంటున్నది బావుంది, కానీ ఊరవతల మీలాంటి అమ్మాయిలకు క్షేమకరం కాదు. సాయంత్రం వరకు చూడమని మా వారికి చెబుతాను. ఆయన టీ కొట్టుకు వచ్చేవారికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అన్నదావిడ. చాలా thanks అన్నాను. విశ్రాంతి తర్వాత పని. సాయంత్రం ఆరు గంటలకు తీరిక చిక్కింది. నర్సు వచ్చింది. రండి, ఇల్లు చూద్దురుగాని, మేడ పైభాగం చక్కని గాలి వెలుతురు వస్తుంది. క్రింది భాగంలో డిప్యూటీ కలెక్టర్ ఉంటారట అన్నది గర్వంగా. చూడకుండానే నచ్చింది. కానీ నర్సు తృప్తి కోసం వెళ్ళాను. ఇంటికి వంక పెట్టే పనే లేదు. స్వంతానికి కట్టుకుని ఇంటివారు హైదరాబాద్లో సెటిల్ అయ్యారట. చుట్టూ చక్కని ఉపవనం, పెద్ద కాంపౌండు, ధారాళంగా తాజా గాలి వచ్చే ప్రదేశం. వెంటనే అవుట్ హౌస్లో ఉన్న గుమాస్తాకి అడ్వాన్స్ చెల్లించాను. నర్సుకు thanks చెప్పి సామాన్తో మేడ భాగంలో చేరిపోయాను. కొద్దిపాటి సామాన్లు సర్దుకునేసరికి రాత్రి పది అయింది. మర్నాడు డ్యూటీకి వెళ్ళి వచ్చాను. కాంపౌండర్ను పిలిచి ఫర్నిచర్ కావాలని చెప్పాను. చాప వేసుకుని కూర్చుంటే అమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. పట్టణాలలో ఒకరి గొడవ ఒకరికి పట్టదు. పల్లెటూర్లంటే నువ్వు ఊహించినంత అందమైన ప్రదేశం కాదమ్మా, సమస్యల కాలవాలం అన్నది. అమ్మా, అందరూ సిటీయే కోరుకుంటే ప్రభుత్వం మాత్రం ఎంతమందికి సిటీలో ఉద్యోగాలిస్తుంది? అమ్మను ఎదురు ప్రశ్నించేసరికి కోపం వచ్చింది. అత్తయ్యా, ఓ నెల రోజులు వెళ్ళనివ్వండి, తనే పరిగెత్తుకు వస్తుంది అన్నాడు బావ నవ్వుతూ. అమ్మా నాన్నలకు సంతానం లేక అత్త కొడుకును దత్తత చేసుకున్నారు. ఆ తర్వాత నేను పుట్టానట. బావను పెద్ద కొడుకులాగే చూసుకున్నారు. నాకంటే చాలా పెద్ద కాబట్టి పెదనాన్నగారి అమ్మాయిని తెచ్చి వివాహం చేశారు.
బావ కూడా సొంత తోబుట్టువులా చూసుకుంటాడు. నాన్నగారు చనిపోయినా ఆ లోటు తెలియనివ్వకుండా పెంచారు. రాత్రి కొత్తగా వచ్చి చేరారటగా, నేను గమనించనే లేదు. తలెత్తి చూశాను. ఓ నడివయసు ముత్తైదువు లక్ష్మీదేవిలా ఒంటి నిండా నగలు వేసుకుని కంచి పట్టు చీరతో నిల్చుంది. రండి రండి, కంగారుగా లేచాను. మరోసారి వస్తానమ్మా, నిన్ను పేరెంటం పిలవాలని వచ్చాను. ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు, అక్కడే భోజనం. బొట్టు పెట్టిందావిడ. భోజనం ఎందుకండి? ఇబ్బందిగా కదిలాను. భోజనం ఎందుకో తెలియదా వెర్రిపిల్ల? ఆమె నా చుబుకం నిమిరి నవ్వింది. మా అపర్ణ కూడా మెడిసిన్ చదువుతోంది, నిన్ను చూస్తే సంతోషిస్తుంది. కొత్తగా కారు నేర్చుకున్న మోజు కదా, అలా వెళ్ళింది. ఏడు గంటలకల్లా వచ్చేయమ్మా అని వెను తిరిగిపోయింది. వెళ్ళకపోతే బావుండదు, ఒంటరిదాన్ని, ఏ క్షణాన ఏ అవసరం వస్తుందో. గోరంచు పట్టుచీర కట్టుకున్నాను. ఆ చిన్న టౌన్లో ఏం దొరుకుతాయి ప్రెజెంటేషన్ చేయటానికి? నాకింకా షాప్స్ కూడా తెలియవు. వచ్చేటప్పుడు బావ కొనిచ్చిన పది నవల్స్ నుండి ఒకటి మంచిది ఏరుకున్నాను. దానిపై అపర్ణకు ప్రేమతో శాంతి అని వ్రాశాను. సరిగ్గా ఏడు గంటలకు క్రిందకి దిగాను. ఆమె గుమ్మంలో నిల్చుని ఆదుర్దాగా ఎదురుచూస్తోంది. రామ్మా రా, ఈ కాలం పిల్లలతో ఇదే చిక్కు. నేను అందర్నీ పేరెంటానికి పిలిచానా, అసలు పిల్లే రాలేదు. చూడు, ఒక్కతే కదా అని గారాబం చేస్తే ఎలా తయారైందో చూడు. ఆ సమయంలో అమ్మ గుర్తొచ్చి నవ్వుకున్నాను. ఆవిడ దారి ఇస్తే లోపలికి వెళ్ళాను. పెద్ద హాల్లో జంపకానాలు పరిచి ఉన్నాయి. బల్ల మీద ఏవో స్వీట్స్ ఉన్నాయి. నిలబడ్డావేం, కూర్చో అన్నదావిడ. ఆమె ముఖంలో ఆదుర్దా స్పష్టంగా కనిపిస్తోంది. కూర్చున్నాను. లోపలి గదిలో ఓ యువతి రెండేళ్ల అబ్బాయికి అన్నం తినిపిస్తోంది. హాలుకు ప్రక్కగా ఉన్న మరో గదిలో ఒక అరవై ఏళ్ల అతను పేపర్ చదువుతూ కూర్చున్నాడు. ఆ నిశ్శబ్దం ఎందుకో భయంకరంగా భరించరానట్టు అనిపించింది. నీ పేరేమిటమ్మా? చెప్పాను. ఆవిడ మళ్ళీ బయటికి వెళ్ళింది. గదిలో నుంచి అతను బయటికి వచ్చాడు. నేను లేచాను. పర్వాలేదమ్మా, కూర్చో అన్నారాయన. పద్మావతి, అమ్మాయి ఒక్కరితే కూర్చుంది, లోపలికి రా. అప్పు ఇంకా రాలేదు చూడండి. వస్తుంది, నువ్వీ మందు వేసుకుందువుగానిరా. అతను రెండు మాత్రలు తీశాడు టేబుల్ సరుగులోంచి. అవి చూసి ఉలిక్కిపడ్డాను. నిద్రకిచ్చే మాత్రలు. నాకేం జబ్బు, నిద్ర మాత్రలు కదూ. ఛా కావు పద్మ, ఉదయం నుండి ఒకటే పని, ఇవి రిలీఫ్నిస్తాయి. అపర్ణ పుట్టినరోజున అసలేమిటండి? నవ్వుతూ లోపలికి వచ్చింది. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇంతలో ఇంటి ముందు కారు హార్న్ వినిపించింది. అంతే, పద్మావతీదేవి నిలువునా పడిపోయింది. అపర్ణా అంటూ లోపల పనిచేస్తున్న నౌకరు పరుగుల మీద బయటకు వెళ్ళాడు. అతను వచ్చి ఆమెను లేవదీయసాగాడు. నేను లేచి వెళ్ళి ఆమెకు సాయం చేశాను లేవడానికి.
ఏమండి, ఆ కారులో నా చిట్టి తల్లిని, నా అపర్ణని చంపి తెచ్చారండి అంటూ హృదయ విదారకంగా ఏడవసాగింది. తల బాదుకుంటూ అరుస్తోంది. ఓ యువకుడు, చిన్న కుర్రవాడు లోపలికి వచ్చారు. ఎందుకురా ప్రభాకర్ అంత గట్టిగా హార్ను కొట్టావు? అతను అడిగాడు. రోజూ ఇదో న్యూసెన్స్, మర్చిపోయాను. ముఖం చిట్లించుకుని ఆమె వైపు చూడకనే లోపలికి వెళ్ళిపోయాడు. నాకంతా అయోమయంగా ఉంది. నాలో ఉన్న డాక్టర్ స్పిరిట్ మేల్కొంది. వెంటనే పైకి వెళ్ళి ఇంజెక్షన్ తెచ్చాను. అతను పట్టుకున్నాడు. ఆమె గింజుకుంటుండగానే ఇంజెక్షన్ చేశాను. ఓ పది నిమిషాలు కొట్టుకుని ఏడ్చి పసిపాపలా అతని చేతులలో ఒదిగిపోయింది. అతను ఎత్తి పక్క గదిలో మంచంపై పడుకోబెట్టాడు. ఏమైందండి? అతన్ని అడిగాను. మా దురదృష్టం తల్లి, ఆయన నిట్టూర్చాడు. దురదృష్టం కాదు, చేజేతులా తెచ్చుకున్న కష్టం. ప్రపంచంలో మనకే ఆడపిల్ల ఉన్నట్టు దాన్ని అతిగారవం చేసి కారు కొనిచ్చి చంపారు. దాన్ని ఆ స్థితిలో చూసి అమ్మ మతి చెలించిందంటే మీకు అర్థం కాదు, ఇందాకటి యువకుడు అన్నాడు తీక్షణంగా. అర్థమైనా చేసేదేముందిరా? మెంటల్ ఆసుపత్రిలో చేర్పించండి. ప్రభాకర్, ఏమిట్రా నువ్వనేది? సెలవులు సరదాగా గడుపుదామంటే లేదు కదా, విసుక్కున్నాడు. ప్రతి సాయంత్రం ఇదే గొడవ. ప్రతి సాయంత్రం ఎక్కడరా? రాము ఆలస్యంగా ఇంటికి వస్తేనే. నాకు ఆ ఇంజెక్షన్ చేయటం రాదు. వాడీరోజు ఆలస్యం చేశాడు. అతని మాట పూర్తికాక పూర్వమే మరో యువకుడు ఆదుర్దాగా వచ్చాడు. అతడు అడగకుండానే పరిస్థితి అర్థం చేసుకున్నట్టు ఉంది. తల్లి నుదుటి మీద వెంట్రుకలు వెనక్కు నెట్టాడు. నాన్నగారు, మీరేం దిగులు పడకండి, రేపటి నుండి కాంపౌండర్ వచ్చి ఏర్పాటు చేస్తాను అన్నాడు. అవసరం లేదండి, నేను చూసుకుంటాను అన్నాను అప్రయత్నంగా. అప్పుడు అతను నా వంక చూశాడు. మళ్ళీ తండ్రి వంక చూశాడు. అతనికి మాత్రం నేనెవరో ఏం తెలుసు? నా పరిచయం చెప్పాను. అతని కళ్ళల్లో కృతజ్ఞత కనిపించింది. పరీక్షగా చూశాను. మంచి రంగేనేమో, బయట తిరగటం వల్ల చామన ఛాయ ఉన్నట్టు కనిపిస్తుంది. ఒత్తైన జుట్టు, ముఖం మాత్రం గంభీరంగా ఉండి ఒక క్షణం భయం కలుగచేస్తుంది. అతను బట్టలు మార్చుకోవటానికి లోపలికి వెళ్ళిపోయాడు. నువ్వు మేడపైకి రావడం మా అదృష్టం తల్లి, పెద్ద ఆయన అన్నాడు నన్ను చూసి. ఆ కొన్నాళ్ళు పోతే వారు తమ దురదృష్టాన్ని నిందించుకుంటూ మరో ఇంటికి వెళ్ళిపోతారు, ప్రభాకర్ వెటకారం చేశాడు. ప్రభాకర్, ఏమిట్రా నీ ధోరణి? కన్న తల్లి బాగోగులు అక్కర్లేదు గాని నీ సుఖం కావాలి. అపర్ణ నొక్కదాన్నే కాదురా, మీలో ఎవరినీ గట్టిగా కసురుకోలేదు మీ అమ్మ. ఆమె ఉనికి భరించలేనిదిగా ఉంటే రేపే వెళ్ళిపోండి. ఈసారి ఆయన కంఠంలో కోపం స్పష్టంగా కనిపించింది. అతను భార్యతో బయటికి వెళ్ళాడు రుసరుసలాడుతూ. రాము అనే అతను స్నానం చేసి వచ్చినట్టున్నాడు. మైసూర్ శాండల్ సోప్ వాసన గుప్పుమంది. లుంగీ షర్టు వేసుకుని వచ్చాడు.
ఇక నేను వెడతానండి, నేను లేచాను. మా అమ్మ పిలిచిన పని పూర్తి కాకుండానే వెడతారా నవ్వుతూ అన్నాడు. ముఖం తేటగా ప్రసన్నంగా ఉన్నది. స్నానం కూడా ఒక మందే మనుషులకు అనుకున్నాను. పనివాడు ట్రాలీ టేబుల్పై ముగ్గురికి భోజనం తెచ్చాడు. వద్దండి అన్నాను లేవబోతూ. వద్దమ్మా, నువ్వు వెళ్ళిపోతే మాకు చాలా బాధ కలుగుతుంది ఆయన వారించాడు. మాట్లాడక భోజనం చేశాము. ఎవరి ఆలోచనలలో వారున్నారు. రాము, చెప్పండి నాన్నా అన్నాడు అతను. మీ అమ్మను ఆసుపత్రిలో చేర్పించాలిరా అన్నారు. రాము పెరుగన్నంలోనే చెయ్యి కడిగేసుకున్నాడు. మీకు బాధగా ఉంటే రేపే అన్నయ్యతో వెళ్ళి అక్కడ ఉండిపోండి, అమ్మని నేను చూసుకుంటాను. ఈసారి అతని ముఖంలో ప్రసన్నత మాయమైంది. నేను వెడుతున్నానని చెప్పింది కూడా వినిపించనట్టుంది. ఆ రాత్రి కాసేపు వాళ్ల గురించి ఆలోచించి మర్నాడు నా రొటీన్లో మర్చిపోయాను. కూరలు పళ్ళు కొన్నాను. నర్సు కొద్ది దూరం వచ్చింది. వద్దు పొమ్మని పంపి ఇంటివైపు నడక సాగించాను. సడన్గా నా ప్రక్కన ఓ కారు వచ్చి ఆగింది. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న రాము కనిపించాడు. నమస్తే అన్నాను. చేతులలో బ్యాగులున్నాయి. నమస్తే, రండి, ఇంటికే వెడుతున్నాను అని దిగి డోర్ తీసి పట్టుకున్నాడు. బెట్టు చేయడం బావుండదని బ్యాగులు పెట్టి ఎక్కాను. రాత్రి టైమ్లీ హెల్ప్కి చాలా thanks. మా మూడ్స్ బాగుండక రాత్రి మాట్లాడలేదు. ఏమీ అనుకోలేదు కదూ? పరిస్థితులు అర్థం చేసుకోలేనంత పసిదాన్ని కాదు అన్నాను. మీరొక్కరే ఉంటున్నారా? అవును, మరో రెండు మూడు నెలలకు అమ్మ వస్తుంది. ఐసి, దినమంతా నాన్నగారు ఇంట్లోనే ఉంటారు, మీకేం కావాలన్నా ఆయన్ని అడగండి అన్నాడు రోడ్డుపైకి దృష్టి సారిస్తూ. Thanks. అమ్మగారు ఎన్నాళ్ళ నుండి అలా అయ్యారు? దాదాపు సంవత్సరం అవుతుంది అన్నాడు భారంగా. మా ముగ్గురి మగపిల్లల తర్వాత అపర్ణ పుట్టింది. అమ్మ అపురూపం ఏమని చెప్పను, దాంతోడిదే ప్రపంచం అన్నట్లు బతికింది. అపర్ణ అడిగింది కాదని అనలేకపోయేది. ఆమె పెద్ద డాక్టర్ అవ్వాలని అమ్మ ఆశ. మెడిసిన్లో సీటు వస్తే కారు కొంటానని ఆశ పెట్టింది. అపర్ణ తన మాట నిలబెట్టుకుంది. అమ్మ కారు కొనమన్నప్పుడు అన్నయ్యలు దానిని వద్దన్నారు. అపర్ణ కోసం అమ్మ ఏమైనా చేస్తుంది. కారు కొన్నారు. వారం తిరక్కముందే నేర్చుకుంది. ప్రతి పనిలోనూ చురుకే. కారు నడపడం మాకంటే బాగా వచ్చు. దాని పద్దెనిమిదో పుట్టినరోజు అమ్మ దాని పుట్టినరోజు ఘనంగా చేసేది. అతిథులంతా వచ్చారు. అపర్ణ ముఖ్య స్నేహితురాలికి చెప్పటం మర్చిపోయిందట. వద్దంటున్నా వినకుండా వెళ్ళింది. అతని గొంతు చీరబోయింది. కారు స్లో అయింది. ప్రక్కవారింటి గ్యారేజ్లో పెట్టాడు కారును. ఇదేం అన్నాను. నడుస్తూ మాట్లాడదాం పదండి. అతను నడుస్తుంటే బ్యాగ్ పట్టుకుని అనుసరించాను. అలా వెళ్ళిన అపర్ణ మోజంజాహి మార్కెట్ దగ్గర యాక్సిడెంట్ చేసింది. అక్కడే ప్రాణాలు పోయాయి. స్టీరింగ్ వీల్ హృదయానికి గుద్దుకుంది. అతని కంఠం వణికింది.
మీరు అప్సెట్ అయ్యారు, మరోసారి చెప్పండి అన్నాను. పర్వాలేదు అన్నాడు. అక్కడి నుండి గుర్తించిన వారు పోలీసుల సహాయంతో ఇంటికి తెచ్చారు. పోలీసులు కారు హార్న్ కొట్టగానే అందరం బయటికి వచ్చాం. అంతే, అరచి కేక వేసి పడిపోయింది. దినమంతా బాగానే ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఏర్పాట్లు చేస్తుంది. ఈలోగా దగ్గరగా కారు హార్న్ వినిపిస్తే పడిపోతుంది. నిన్న మీరు చూశారుగా అన్నాడు బాధగా. సైకియాట్రిస్టుకు చూపించారా అని అడిగాను. చూపించాను. అతను లాభం లేదంటాడు. ఆ షాక్ ఆమెను పూర్తిగా ఉన్మాద స్థితిలో ఉంచినా బావుండేది. తనకిష్టం లేని విషయం మర్చిపోవాలని చూస్తారట. నాకంటే మీకే బాగా తెలుసు. అది జ్ఞప్తికి తెప్పించి ఆ విషయం పాతబడేలా చూడాలి అన్నాను. అది సాధ్యం కాదండి. ఒకటే పద్ధతి. సాయంత్రం కాగానే సెడేషన్లో పెడతాను. సాధారణంగా ఆమె ముందు ఆ విషయాలు ఎత్తకుండా చూస్తాను. ఎన్నాళ్ళిలా? ఏమో అన్నాడు. ఇంట్లో వాళ్ల సహకారం బొత్తిగా లేదు. అమ్మ అన్న సంగతే మర్చిపోయారు. ఒకనాడు మా ఇంటికి మహారాజ్ఞిలా వెలిగిన అమ్మ వదినల చేతులలో నలిగి చీ అనిపించుకోవడం నాకిష్టం లేదు. అతను కారు తల్లి కోసమే ప్రక్క గ్యారేజ్లో పెట్టాడని అర్థమైంది. ఇద్దరం ఇంట్లోకి వెళ్ళాము. ప్రక్కనున్న మెట్ల గుండా పైకి పోబోయాను. అతను కాఫీ తాగి పొమ్మని బలవంతం చేశాడు. వాళ్ళ నాన్న చిరునవ్వుతో పలకరించాడు. ఆవిడ ఏం జరగనట్టు పలకరించింది. కాఫీ తాగి ఆమెకి ఇంజెక్షన్ ఇస్తానని చెప్పాను. అమ్మా, ఈరోజు మీ ఒంట్లో ఎలా ఉంది? కొత్తగా అడుగుతావేం, ఇంజెక్షన్ చేయటానికేగా, కానియ్యి చిరునవ్వుతో అంది. అక్కడే సిరంజి ఉంది. ఇంజెక్షన్ చేశాను. ఎన్నాళ్ళిలా మేడపైకి వెళ్ళినా ఏదో అశాంతి. ఈ విషయం వెంటనే అమ్మకు, అక్కకు, అన్నయ్యకు రాశాను. మూడు రోజుల తర్వాత వెంటనే ఇల్లు మార్చమని జవాబు రాశారు. అసంతృప్తిగా ఉంది. అలాగే హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాను. సాయంత్రం కాఫీ రాము వాళ్ళింట్లోనే అవుతోంది. రాము పేరు రమాధర్ అని తెలిసింది. వాళ్ళ నాన్న జగన్నాథం గారు రిటైర్డ్ ఇంజనీరట. పరిచయం బాగా వృద్ధి అయింది. భోజనం చేసి పక్కపై వాలాను. నర్సు వచ్చింది. వాళ్ళ ఆయన హోటల్కు వచ్చిన వాళ్ళెవరో కాన్పు కోసం ఓ స్త్రీని తెచ్చారట. తొమ్మిది కావస్తుంది. రానంటే బావుండదు. రేపు ఒకవేళ కనలేక ఆ స్త్రీ ఆలోచించలేకపోయాను. వెంటనే తయారై క్రిందికి వచ్చాను. రమాధర్ వరండాలో తిరుగుతున్నాడు. గేటు వేయకండి, నేను వచ్చేసరికి చాలా రాత్రి అవ్వచ్చు అన్నాను. ఈ రాత్రి ఒంటరిగా వెళతారా? తప్పదు మరి అన్నాను. ఆగండి, నేను వస్తాను. అతను లోపలికి పోబోయాడో. నా పని ఇరకాటంలో పడింది. ఈ పల్లెటూరి వారు ఎన్ని కథలైనా అల్లగలరు. ఆయన చెప్పులు వేసుకుని వచ్చారు. వద్దండి అన్నాను. నా చూపులోని భావం గ్రహించినట్టే టక్కున ఆగిపోయాడు.
నాన్నా, శాంతిగారికి తోడు పెడతారా అన్నాడు. ఆయన త్వరగా లొంగిపై షర్టు మాత్రం వేసుకుని నా వెనకాల వచ్చారు. పక్కింటి గ్యారేజ్ నుండి కారు తెచ్చాడు. ముగ్గురం వెళ్ళాము. ఆ రాత్రి నేను వెళ్ళడం మంచిదైంది. కొంచెం ఆలస్యమైనా తల్లి బిడ్డలకు ప్రమాదం సంభవించేది. ఆనాటి నుండి రాత్రి ఏ కేసులు వచ్చినా జగన్నాథం గారు నాకు తోడుగా వచ్చేవారు. ఆయన్ని చనువుగా అంకుల్ అని పిలిచేదాన్ని. ఒకటి రెండు సార్లు అమ్మ వాళ్ళ దగ్గరకెళ్ళినా ఈ విషయాలేం చెప్పలేదు. ఓ రోజు రాత్రి కారు రమాధర్ తీసుకుని వెడితే నేను అంకుల్ నడిచి వస్తున్నాము. ఆయన తన కుటుంబ విషయాలు చెప్పారు. మా ప్రభాకర్కు తను తన భార్య తప్ప ఎవరన్నా చికాకేనమ్మా. మా సుధాకర్ ఇంకో తరహా, ఏదీ పట్టించుకోడు, జాలీ లైఫ్. మా రమాధర్కు అందరి క్షేమము కావాలి, ప్రేమమూర్తి. ఎందుకో ఆగి నిట్టూర్చారు. విధి వాడి జీవితంపైనే దెబ్బతీసిందమ్మా. ఏం జరిగింది అంకుల్? వాడు శోభ చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు, చదువుకున్నారు. శోభ నా చెల్లెలి కూతురు. ఆడపిల్లలు లేక పద్మావతి ఆమెను తెచ్చి పెంచింది. రమాధర్కిచ్చి చేయాలని అనుకున్నాము. ఆగారాయన. శోభ క్షేమంగా ఉందా అండి? ఆ, పరధ్యానంగా జవాబిచ్చారు. హాయిగా భర్తతో కాపురం చేసుకుంటోంది. రమాధర్ గారు ఇష్టపడలేదా ఈ పెళ్లికి? వాడికి ఆ అమ్మాయి అంటే చాలా అభిమానం. ఆ మాట ఎందుకో నా హృదయంలో సంచలనాన్ని కలుగజేసింది. శోభ చాలా తెలివైన అమ్మాయి. ఏ సంగతైనా ఒకే చూపులో గ్రహించేది. రమాధర్ ఆమెను, ఆమె గుణాలని ప్రేమించి ఆరాధించేవాడు. అపర్ణ మరణంతో మా ఇంటికేదో శని పట్టింది. శోభ మనసు మార్చుకుంది. వాళ్ల మేనత్త కొడుకు ఫారెన్ రిటర్న్ డాక్టర్ని పెళ్లి చేసుకుంది. ఇప్పుడేమైంది, రమాధర్ గారికి అమ్మాయిలు దొరకరా అన్నాను ఆనందంగా. వాడు శోభ చేసిన వంచనను మర్చిపోలేకపోతున్నాడమ్మా. జీవితంలో వివాహమే చేసుకోనని ప్రమాణం చేశాడు. దానికి తోడు తల్లి దుస్థితి. ఆయన కంటి నుండి కన్నీటి బొట్లు రాలటం కనిపించింది. ఛా, ఏడుస్తున్నారా అంకుల్? ఆవేశంలో ప్రమాణం చేశారు. అవసరం అయితే మర్చిపోతారు అన్నాను. నీకు తెలియదమ్మా, వాడి మధ్య శోభ మధ్య అనుబంధం ఈనాటిదా? ఏనాటిదైనా బలం లేని బంధమేనండి. లేకపోతే ఆ అమ్మాయి తెంచుకుపోగలిగేదా? ఒకనాడు నా అంత అదృష్టవంతుడు లేడని పొంగిపోయానమ్మా. అనుకూలవతి అయిన భార్య, అనుకువగా మెలిగే పిల్లలు, హోదాగల ఉద్యోగం, పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులు, ఇంకేం కావాలి అనుకున్నాను. నా గర్వానికి తగిన ప్రాయశ్చిత్తం జరిగిందమ్మా. విధి నాపై బలమైన దెబ్బ వేసింది. చటుక్కున ఆయన చెయ్యి పట్టుకున్నాను. ఆ క్షణంలో ఆయన పసిపాపలా కనిపించాడు. మీరు అధైర్యపడకండి, మీరిప్పటికైనా అదృష్టవంతులే. జీవితంలో కొన్ని దుర్ఘటనలు ఎదుర్కోకపోతే అది జీవితమే కాదు అన్నాను. అవును తల్లి, చిన్నదానివైనా చక్కగా చెప్పావు. నీ నోటి చలువతో ఈ అలమటించే హృదయాలకు శాంతి దొరికితే అంతకన్నా ఏం కావాలి అన్నారు ఆశగా.
సుదూరంలో మిణుకు మిణుకుమనే నక్షత్రాల వంక చూస్తూ ఇల్లు చేరాం. ఇంకా రమాధర్ రాలేదు. తాళం తీసి నేను పైకి వెళ్ళిపోయాను. ఆయన తన ఇంట్లోకి వెళ్ళిపోయారు. రమాధర్ పని మనిషే నాకు పని మనిషిని కుదిర్చింది. ఆయనే నాకు కావాల్సింది అప్పుడప్పుడు తెచ్చి పెడుతుంటారు. వారుండటం మూలాన నాకు చీకు చింత లేదు, హాయిగా గడిచిపోతుంది. అప్పుడప్పుడు పాలిటిక్స్, తల తిరిగిన రోగుల వల్ల కొంత చికాకు తప్ప మిగతా అంతా తాపీగా సాగిపోతుంది. ఆదివారం మధ్యాహ్నం ఆసుపత్రికి పోవటం లేనందున నలుగురం కూర్చుని పేక ఆడుకుంటున్నాము. ఆ రోజు పద్మావతమ్మగారు మంచి మూడ్లో ఉన్నారు. తనే గెలుస్తున్నారు. తల్లి సంతోషం కోరుకున్నట్టు రమాధర్ కావాలని ఓడిపోతున్నాడు. ఆట మంచి రసపట్టులో ఉండగా టెలిగ్రామ్ వచ్చింది ఇంటి నుండి. కారణాలు ఏం చెప్పలేదు, కానీ వెంటనే రమ్మన్నారు. అమ్మ ఆరోగ్యం అంత మంచిది కాదు అన్నాను దిగులు పడిపోతూ. పర్వాలేదు, వయసు వచ్చిన ఆడపిల్లను పెళ్లి చూపులకు కూడా పిలుస్తారులేండి అన్నాడు రమాధర్ చిరునవ్వుతో. బస్సు వెళ్ళిపోయింది, మళ్ళీ రాత్రికే అన్నాను దిగులుగా. నర్సుకు పనివాడి చేత కబురు పంపాను. మీరు రెడీ అవ్వండి, అరగంటలో వెడదాం అన్నాడు రమాధర్. ఆసుపత్రి పనంతా నర్సుకి కాంపౌండర్కి అప్పజెప్పి అతని వెనకాల బయలుదేరాను. కారుతో పాటు నా ఆలోచనలు పరిపరి విధాల సాగుతున్నాయి. అక్కయ్య ఈ మూడో కాన్పు తర్వాత పూర్తిగా పాడైపోయింది. పాపలు ఎలా ఉన్నారో. మీరు నిశ్చింతగా ఉండండి, క్షేమంగా ఉంటారు. కావాలంటే బెట్, మీకు పెళ్లి చూపులే అన్నాడు. ఈరోజు మీకు పెళ్లి మీదికి మళ్ళిందేం దృష్టి అన్నాను. అతని సంగతేం తెలియనట్టు ఎక్కడైనా ప్రొద్దున్నే చూసి వచ్చారేమిటి? ఏమిటి అన్నాడు. పెళ్లి కూతుర్ని చంపేశారు. అతను గట్టిగా నవ్వాడు. అంత ఉల్లాసంగా నవ్వటం ఎప్పుడూ చూడలేదు. నేను చూసినా నాకెవరూ పిల్లనివ్వరు నా పరిస్థితి చూసి అన్నాడు అప్పుడే గంభీరంగా మారిపోతూ. మీరు అనండి, క్యూలో నిలబెడతాను పెళ్లి కూతుర్లను అన్నాను హాస్యంగా. అమ్మమ్మ, అంత పని మాత్రం చేయకండి, వాళ్ళు చీపుర్లతో రాగలరు అన్నాడు. అతనితో కబుర్లు చెబుతుంటే కాలమే తెలియటం లేదు. డాక్టర్ గారు, ఇప్పుడు మా అమ్మకిచ్చే మత్తు పదార్థం మంచిదేనంటారా ఉన్నట్టుండి అడిగాడు. ఏ మత్తు పదార్థం? ఆరోగ్యానికి మంచిది కాదు. అంతకంటే మరో మార్గం లేదు కదా. చికిత్సే లేదంటారా? ఎందుకు లేదు, కొన్నాళ్ళు ఆమెకు జరిగింది వాస్తవమని తెలియజేయాలి. ఆమె మర్చిపోయిందంటారా? సైకాలజీ ప్రకారం అంతే. మనకిష్టం లేని విషయాలు కొన్ని పరిస్థితుల్లో మర్చిపోతుంటాం. జరిగిన దుర్ఘటన ఆమెకు మరలా గుర్తుకు తెప్పిస్తాం అనుకోండి, ఆమె కోలుకునే అవకాశాలున్నాయా? ప్రతి డాక్టరు విజయం ఆశించే చికిత్స ప్రారంభిస్తాడు, కానీ ఫలితాలకు హామీ ఇవ్వలేడు.
నిజమే, అతను నిట్టూర్చాడు. అతన్ని అలా గంభీర ముద్రలో చూసినప్పుడల్లా నా శరీరం తీయని తలపులతో పులకించిపోతుంది. రమాధర్ చరిత్ర అంతా విని కూడా అతని వైపు నా మనసు మొగ్గటం అర్థం లేని విషయం. కానీ మనసును అదుపులో పెట్టడం ఒక్కొక్కప్పుడు చేతగాదేమో. కారు ఇంటి ముందు ఆగింది. నేను బ్యాగ్ తీసుకుని దిగాను. అతను తలుపు వేసుకుని బ్యాగ్ చేయసాగాడు. అదేమిటి, ఇంట్లోకి రారా? చూడండి, ఎంత డాక్టర్ గారైనా అమ్మచాటు బిడ్డలు మీరు. మనల్ని కాకపోయినా మన వయస్సులను అనుమానిస్తారు. Wish you all the best అనేసి కారు తిప్పాడు. కారు కనిపించకుండా వెళ్ళాక బ్యాగు పట్టుకుని మెల్లగా ఇంట్లోకి వెళ్ళాను. అందరూ గుర్రు పెట్టి హాయిగా నిద్రపోతున్నారు. బిందెడు నీళ్లు తెచ్చి వాళ్ళ ముఖాన దిమ్మరించాలనిపించింది. వచ్చారా చిన్నమ్మ? రేపు వస్తారనుకుంటున్నారు. పప్పు రుబ్బుతున్న పని మనిషి తొంగి చూసి అన్నది. నాకర్థమైంది, రమాధర్ హాస్యం చేసింది నిజమేనేమో అనిపించింది. కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.